తెలంగాణ మంత్రివర్గ సమావేశానికి ముహూర్తం ఖరారైంది. రేపు మధ్యాహ్నం మూడు గంటలకు సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన కేబినెట్ సమావేశం జరగనుంది. ఈ మేరకు సీఎస్ శాంతికుమారి ప్రకటన జారీ చేశారు. తెలంగాణ కేబినెట్ మీటింగ్ కి ఈసీ అనుమతి ఇవ్వటంతో రేపు మధ్యాహ్నం రాష్ట్ర మంత్రివర్గం సమావేశం కానుంది. శనివారమే మంత్రివర్గం భేటీ అవ్వాల్సి ఉంది. అయితే ఎన్నికల కోడ్ కారణంగా కేబినెట్ భేటీకి ఈసీ అనుమతి ఇవ్వకపోవడంతో వాయిదా పడింది. అయితే ప్రభుత్వ విజ్ఞప్తి మేరకు తెలంగాణ మంత్రివర్గ సమావేశానికి కేంద్ర ఎన్నికల సంఘం అనుమతిచ్చింది. అయితే అందుకు కొన్ని షరతులు విధించింది. ఎన్నికల ఫలితాలు విడుదలయ్యే జూన్ నాలుగవ తేదీలోపు చేయాల్సిన అత్యవసర విషయాలను మాత్రమే చర్చించాలని తెలిపింది. ఉమ్మడి రాజధాని, రైతు రుణమాఫీ వంటి అంశాలపై చర్చించొద్దని తెలిపింది. తెలంగాణ మంత్రివర్గ సమావేశానికి ముహూర్తం ఖరారైంది. రేపు మధ్యాహ్నం మూడు గంటలకు కేబినెట్ సమావేశం జరగనుంది. తెలంగాణ మంత్రివర్గ సమావేశానికి ముహూర్తం ఫిక్స్ అయింది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కొండల్ అందిస్తారు. కొండల్,
రేపు మధ్యాహ్నం మూడు గంటలకు తెలంగాణ కేబినెట్ సమావేశం కాబోతుంది. ఈ కేబినెట్ సమావేశం గురించి దాదాపు రెండు రోజుల నుంచి కూడా ప్రభుత్వం వెయిట్ చేస్తుంది. ఎలక్షన్ కోడ్ ఉన్న నేపథ్యంలో ఎలక్షన్ కమిషన్ అనుమతి లేనిది కేబినెట్ సమావేశం జర నిర్వహించడానికి వీలుండదు. కాబట్టి ఎలక్షన్ కమిషన్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో రేపు మధ్యాహ్నం మూడు గంటలకు కేబినెట్ సమావేశం కాబోతుంది. కొన్ని షరతులతో కూడిన గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. ఏదైతే రైతు రుణమాఫీకి సంబంధించిన కార్పొరేషన్ సంబంధించిన అంశమే అనుకోండి, రైతు రుణమాఫీకి సంబంధించిన అంశం అనుకోండి, దానిపై ఎట్టి పరిస్థితుల్లో చర్చించడానికి వీల్లేదని చెప్పి ఈసీ షరతు విధించింది. దీంతో పాటు పదేళ్ళు తర్వాత రాష్ట్ర విభజన జరిగి పదేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ అంశాల్లో కూడా ప్రభుత్వం చేపట్టబోయే కార్యక్రమాలు అనుకోండి, ఇరు రాష్ట్రాల మధ్యన ఉన్న ఉమ్మడి రాజధానికి సంబంధించిన అంశం అనుకోండి, ఈ అంశాన్ని కూడా చర్చించడానికి వీల్లేదంటే ఈ రెండు అంశాలను చర్చించడానికి ఈ చర్చించడం పక్కన పెట్టి మిగతా తక్షణ అవసరాల కింద ఏదైతే జూన్ వచ్చే నెల నాలుగు తేదీ లోపు అంటే ఎమర్జెన్సీగా ఏదైతే ఉన్నాయో అలాంటి అంశాలపైన కేబినెట్ సమావేశమై చర్చించుకోవచ్చు, నిర్ణయం తీసుకోవచ్చు అని కూడా చెప్పడం జరిగింది. దీంతో రేపు మధ్యాహ్నం మూడు గంటలకు సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన సమావేశం కాబోతుంది కేబినెట్. దీంట్లో ప్రధానంగా ఖరీఫ్ పంట సీజన్ సంబంధించిన పంట ప్రణాళికకు సంబంధించి చర్చ జరగబోతుంది, ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుంది. దీంతో పాటు ధాన్యం కొనుగోలుకు సంబంధించి అకాల వర్షాల కారణంగా ఇప్పటికే రైతులు ఆందోళన ఉన్నారు. ధాన్యం ఎక్కడికక్కడ కొనుగోలు కొన్ని చోట్ల నిలిచిపోయిన పరిస్థితి ఉంది. కాబట్టి వీటిపై కూడా ప్రభుత్వం చర్చించి ఒక నిర్ణయం తీసుకోబోతుంది. ఇక Medigadda, Annaram, Sundilla barrage మూడు బ్యారేజీలకు సంబంధించి కూడా ఇప్పటికే ఎన్డీఎస్ఏ సంబంధించిన రిపోర్టు కేబినెట్కి అందింది కాబట్టి దానిపై ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ఇరిగేషన్ శాఖకు సంబంధించిన ముఖ్యాధికారులతో చర్చ సమీక్ష కూడా నిర్వహించిన నేపథ్యంలో ఈ రిపోర్టుకు సంబంధించి చర్చించే అవకాశం ఉంది. ఎందుకంటే వచ్చే వానకాలం లోపు అక్కడ పునరుద్ధరణ చర్యలు చేపట్టాలి. అది కూడా ఎన్డీఎస్ఏ సూచించిన సూచనల మేరకే ఈ చర్యలు చేపట్టేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉన్న నేపథ్యంలో రేపు కేబినెట్ ముందుకు ఈ ఎన్డీఎస్ఏకి సంబంధించిన నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఇచ్చిన మధ్యంతర రిపోర్టును కేబినెట్ లో పెట్టి చర్చించి ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇక కొత్త విద్యా సంవత్సరం జూన్ నుంచి ప్రారంభం కాబోతున్న నేపథ్యంలో స్కూళ్లు, కాలేజీలు ప్రారంభానికి ముందే అవసరమైన సన్నాహక చర్యలు, ముఖ్యంగా విద్యార్థులకు విద్యార్థుల నమోదు అనుకోండి, పాఠ్య పుస్తకాలు, యూనిఫామ్ల పంపిణీ, స్కూళ్లకు సంబంధించిన మౌలిక సదుపాయాలు, ఇవన్నీ కూడా అత్యవసరంగా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి దీనిపై కూడా ఈ కేబినెట్ లో చర్చించి కేబినెట్ ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. మొత్తానికైతే ఈసీ ఇచ్చిన షరతులతో కూడిన రెండు అంశాలను పక్కన పెట్టి మిగతా ఏవైతే అత్యవసర అంశాలుగా ఉన్నాయో వాటిని చర్చించవచ్చని చెప్పి ఈసీ కేబినెట్ మీటింగ్ కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన నేపథ్యంలో రేపు మధ్యాహ్నం మూడు గంటలకు సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన రాష్ట్ర సచివాలయంలో కేబినెట్ మీటింగ్ జరగబోతుంది.
కొండలంటే ఈసీ ఏ ఏ అంశాలపై చర్చించొద్దు అంటూ చెప్పింది?
సుమా, ముఖ్యంగా రెండు అంశాలని చెప్పింది. రాష్ట్ర విభజన జూన్ రెండుతో రాష్ట్ర విభజన జరిగి తెలంగాణ ఆవిర్భావం జరిగి పది సంవత్సరాలు పూర్తి చేసుకుంది. దీనికి సంబంధించి ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్, ఇప్పుడు రెండు రాష్ట్రాలకు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉంది. అయితే దీనిపైన ఈ అంశానికి సంబంధించి ఎలాంటి నిర్ణయం తీసుకోవద్దని చెప్పింది. అదేవిధంగా సెలబ్రేషన్ సంబంధించి అనుకోండి, రాష్ట్ర విభజన పదేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా సెలబ్రేషన్స్ కూడా ప్రభుత్వం నిర్వహించాలని ఆ భావిస్తున్న నేపథ్యంలో ఆ కార్యక్రమాలకు సంబంధించి కూడా ఎట్టి పరిస్థితుల్లో చర్చించవద్దని చెప్పి చెప్పడం జరిగింది. ఇక ఏపీ తెలంగాణల మధ్యన పదేళ్లు గడుస్తున్నప్పటికీ ఇప్పటికీ చాలా పెండింగ్ అంశాలు పెండింగ్ లో ఉన్నాయి. ఆ అప్పులు, అదేవిధంగా ఆస్తులకు సంబంధించిన అంశం పెండింగ్ లో ఉన్న నేపథ్యంలో దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఒక ముఖ్య అధికారులతో ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేయాలని భావించింది. అయితే ఈ అంశాలన్నీ చర్చకు వచ్చిన తర్వాత ఈ కమిటీ అన్నది ఒక కార్యరూపం దాల్చే అవకాశం ఉండేది. అయితే ఈ అంశాన్ని మొత్తానికి పక్కన పెట్టాలని చెప్పి ఈసీ ఆ ఆదేశించింది. ఈ నేపథ్యంలో ఈ రాష్ట్ర ఆవిర్భావం సంబంధించి పదేళ్లు పూర్తి చేసుకున్న అంశమే అనుకోండి, ఉమ్మడి రాజధానికి సంబంధించిన అంశం అనుకోండి, చర్చకు వచ్చే ఆస్కారం ఉండదు. ఇక రైతు రుణమాఫీకి సంబంధించి కూడా ఆ ఒక ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం భావించింది. ఆ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం ద్వారా దాని ద్వారా బ్యాంకులకు గ్యారంటీ ఇస్తూ ఏకకాలంలో రైతులకు రుణమాఫీ చేయాలని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. అయితే ఈ కార్యాచరణ మొత్తం ఇప్పుడు స్టార్ట్ చేసుకుంటేనే ఆగస్టు పదిలో పదిహేను లోపు రైతు రుణమాఫీ చేయాలని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చిన నేపథ్యంలో దీనిపై కొంత కార్యాచరణ వేగవంతం చేయాలని భావించింది. అయితే ఈ అంశాన్ని కూడా ఎన్నికల కోడ్ రాష్ట్రంలో అమలవుతున్న నేపథ్యంలో ఈ రైతు రుణమాఫీకి సంబంధించి కూడా ఎలాంటి చర్చ నిర్ణయాలు ఉండకూడదని చెప్పి ఎన్నికల కమిషన్ ఆదేశించిన నేపథ్యంలో ఈ రెండు అంశాలను మినహాయించి మిగతావి ఏవైతే అత్యవసరం అనుకున్న ఇష్యూస్ ఉన్నాయో ఇమీడియట్ గా ప్రజలకే అనుకోండి, రైతులకే అనుకోండి, అది స్కూల్ పాఠశాల విద్యార్థులకే అనుకోండి, ఇలాంటి అంశాలపై కేబినెట్ చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. సుమా.
Thank you Kondal.